Prakasam జిల్లా పుల్లలచెరువు మండలంలో విలేజ్ సర్వేయర్లు పనిభారం ఒత్తిడి అయిందని, ఆ పనిభారం వల్ల అనారోగ్యానికి గురవుతున్నామని ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఉద్యోగుల సంఘం తరపున డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు. వారు మాట్లాడుతూ రీసర్వే పేరుతో వేరువేరు గ్రామాలలో నియమించి సర్వే అండ్ ల్యాండ్ ఏడీ పనులు అప్పగిస్తున్నారని తెలియజేశారు. మరొక వైపు ప్రజా ఫిర్యాదులు పరిష్కార వేదికలో వచ్చిన వినతులను కేటాయించి సచివాలయ పరిధిలో క్లియర్ చేయాలని అంటున్నారని వాపోయారు. ఈ పనుల్లో భారం వల్ల అనారోగ్యానికి గురవుతున్నామని వారు తెలిపారు.
దానికోసం ఏ టీంకి వాళ్ళే జీవీ చేసేటట్టు చేయమని చెప్పి.
లాస్ట్ టైం చేశాం కదా సార్, రీసర్వే 2 ఫేజ్ 2 చేశాం కదా.
రీసర్వే పూర్తయిన
ఫేజ్ 2
బిల్లు రాలేదు.
బిల్లు రాలేదు పాపం జీటీజీ సార్, అది
చేపల
అది అతనికే సార్, అక్కడ ఖర్చు
అవునులే, పాత రావాల్సింది.
ఇప్పుడే జీటీజీ మళ్ళీ ఇప్పుడు టీఆర్డీ ఇప్పుడు కూడా ఇవ్వాలి.
అన్ని దగ్గర చూడండి పోతాయి ఈ డీటీ దగ్గరికి.
వెనక్కి వెళ్ళామా?
తగ్గేదేలే. మా సమస్యలు ఉన్నాయి సార్, నేను కూడా రాసిచ్చాను సార్. సార్, మీరు కూడా చూసుకోండి దీనికి.
లెటర్ ప్యాడ్ మీద పెట్టినట్టున్నారు.
అంతే సార్, స్టేట్ మొత్తం ఇస్తున్నాం సార్, ఇదే సార్.
స్టేట్ మొత్తం.
సార్, మాస్క్ తీయండి సార్ మీరు. తీశారు, తీశారు సార్.